5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఏటి మా అక్కను గుంట నక్క చేసాటు సెక్క అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కాకపోతే మా అక్క మాత్రం బెట్టింగ్ యాప్లో అయితే భలే ప్రమోషన్లు ఇచ్చింది. ఎంత అందంగా ఉందో T shirt, back T shirt వేసింది. ఏటి మా అక్కకి రాజకీయాలు తెలియదనా? తెలుసు, ఎందుకు తెలియదు, ఎన్ని బూతులు తిట్టిందో. దీని మీద మీ అభిప్రాయం చెప్పాలిగా, మా అక్క గొప్పతనం కూడా చెప్పండి కామెంట్లలో. ఒక జగనన్న చెల్లిలా నేను మీరు చేసిన పని నేను చాలా ఖండిస్తున్నాను. ఏటనుకుంటున్నారు మా అక్క గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు అందరూ? మా అక్క ఈదుల్లో ఆమ్లా అమ్ముకోవడానికి కూడా పనికిరాదా? ఎందుకు ఏడు చేసింది? కోమల శ్యామల పావల ఏటి ఇలాగా ప్యాస బాగుంది కదా అని అలా వాడేస్తున్నారు. అయ్య బాబు, నేను అన్నది పేరుని ఆమెను కాదు, మళ్ళీ వేరేలా తీసుకెళ్ళకండి బాబా, తెలిసిందనుకో అన్నతో చెప్పి ఏం చేస్తుంది నన్ను. ఇంతకీ ఏటి మా అక్క చేసిన పని ఏటి? రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది జరిగిపోతుంది, దీనికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు సమాధానం చెప్పాలి అని అనలా, క్షమాపణ చెప్పాలని అడిగింది. చిన్న విషయమేగా, ఆమె కనుకో చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఆమె ఏడు చేసిందో, ఆమె ఎంతెంత ఘనకార్యాలు చేసిందో నేను కూడా చెప్తా. మా అక్క గురించి నేను చెప్పుకోకపోతే ఎవరు చెప్పుకుంటారు? ఏటి నిన్నటి నుంచి మీరు అందరు కామెంట్లు ఆడుతున్నారు, ఈదుల్లో ఆమ్లా అమ్ముకోవడానికి పనికిరాదా? ఏటి తెలుసు మీకు మా అక్క గురించి? మా అక్క పెద్ద కోమల ఇలాసనే నడిపింది. ఏటి తెలుసు మీకు? మా అక్క బెట్టింగ్ యాప్లు ఎన్ని చేసింది అనుకుంటున్నారు? పెమోషన్లు ఎందుకు అనుకుంటున్నారు? మీకు తెలిసేటి పెమోషన్ల వల్ల ఎంత లాభమో మీరు అందరికీ తెలిసింది ఏటి? పెమోషన్లు చేస్తే డబ్బులు మాత్రమే వస్తాయి, వాడిచ్చిన షిఫ్ట్ మాత్రమే చెప్పాలనుకుంటారు. అయ్యి బాబోయ్, మా అక్క జీవితం అంతా కమిషన్ల మీద ఆధారపడి ఉంటుంది. ఏటి తెలుసు ఈదుల్లో ఆమ్లా తప్ప ఏటి అమ్ముకోవడం రాదు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని క్షమాపణలు అడుగుతావా? నువ్వెంత, నీ బతుకెంత ఫు అని అంటారా మీరు? అలా ఎలా అంటారు మీరు అసలు? ఏడు చేసిందని అంటారు మీరు? ఎంత గొప్ప కార్యాలు చేసింది మా అక్క, అన్నీ చెప్తాను. కాకపోతే ప్రూఫ్ లేవండి. ఎందుకంటే మా అక్క తెలియగలదు కదా, ఏటి అన్నీ దొరకనిత్తది ఏటి. ఏమంటూ పదవి ఒకటి ఇచ్చాడు కదా, మరి ఏడు చేస్తుంది మొత్తం డిలీట్ చేయించింది, లేకపోతే కొల్లలు. కాబట్టి ప్రూఫ్లు లేవు, కావాలంటే మీరు ఎత్తుక్కోండి, ఎక్కడైనా దొరుకుతాయేమో. మా అక్క గొప్పతనం కదా, నేను చెప్పే తీరతా, మీరు నన్ను తిట్టుకున్నా పర్లా. ఇంతకు అసలు విషయం ఏంటంటే మా అక్క ఏ వీడియో చేసినా సరే ముందు క్షమాపణలు చెప్పాలి అని కోరుతున్నారు. ఎందుకు చెప్పాలండి మా అక్క?
క్షమాపణలు ఎందుకు చెప్పాలి? బెట్టింగ్లు చేసిందా? కాదు కదా, బెట్టింగ్లు ఆడమని చెప్పింది. ఆడమని చెప్తే ఆమెకేటి, ఆడేవాళ్ళు ఆడతారు అంటే మీరేటంటారు? అలా ఆడి చాలామంది రోడ్డు మీద పడిపోయారు, వాళ్ళ కుటుంబాల ఏడుపులు మీకు తగులుతాయి. మీరు అట్లాంటి బెట్టింగ్లు చేసేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని క్షమాపణలు చెప్పమంటావేంటి, నువ్వెంత నీ బతుకెంత అని అడుగుతున్నారు. ఆమె పెద్ద పెద్ద బెట్టింగ్ యాప్లు, వెబ్సైట్లు అట్లు యాడ్లు ఇచ్చింది మీకు తెలిసేటి? అంటే మిగతా కుటుంబాలు వాళ్ళు ఏటైనా పర్వాలేదు, మాకు కమిషన్లే ముఖ్యం. మీ అందరికి తెలిసింది ఏంటి? ఒకటే తెలుసు ఏటి, ఒక ప్రమోషన్కి వచ్చి ఆమె ఆడండి ఆడండి అని చెప్పడమే తెలుసు. అయ్యి బాబాయ్ కాదండి బాబా, చాలా ఉంటాయి దీంట్లో. ఏటనుకుంటున్నారు మీరు? బెట్టింగ్ చెప్పిన దానికి డబ్బులు వస్తాయి అనుకుంటున్నారు కదా, ఆ ఏటు కూడా చెప్తా. ఒకవేళ ఎవరైనా బెట్టింగ్ ఆడేవాళ్ళు ఆడినా కమిషనే, ఓడినా కమిషనే, జాయిన్ అయినా కమిషనే, వాళ్ళు ఇంకొకరికి ప్రమోట్ చేసినా కమిషనే. ఇన్ని కమిషన్ల మీద మా అక్క ఆధారపడుతుంటే మీరేంటి మా అక్కని నోటుకొచ్చినట్టు తిట్టేస్తున్నారు? పాపం ఏడు చేసింది? చిన్న చిన్న యాడ్లే కదా చేసింది. ఎవరు కుటుంబాలైనా రోడ్డు మీద పడిపోయినా పర్వాలా. పైగా మీరు అందరూ ఏడు చెప్తున్నారు, ఏ వీడియో చేసినా మా అక్క క్షమాపణలు చెప్పాలంటున్నారు. ఎవరికి చెప్పాలబ్బా? మా అక్క బెట్టింగ్లు ఆడిన వాళ్ళ కుటుంబాలకు చెప్పాలా? ఏమని, నా వల్ల చాలా మంది రోడ్డు మీద పడిపోయారు, నా వల్ల చాలా మంది రోడ్డు మీదకి వచ్చేసారు, వాళ్ళందరికీ క్షమాపణలు చెబుతూ నా కడుపు నింపుకోవడానికి, అట్లాగే నా కుటుంబ కడుపు నింపుకోవడానికి, నా తరతరాల వాళ్ళ ఆస్తులు వృద్ధి చేయటానికి, ఇవన్నిటికీ మీ అందరినీ రోడ్డు మీద పడేశాను, నానా రకాల పనులన్నీ చేసేస్తున్నాను నేను, ముందు మీ అందరికీ క్షమాపణలు అని ఆమె చెప్పాలి అని మీరు అనుకుంటున్నారు. ఎందుకు చెప్పిద్ది? ఆమె తప్పు పని చేసింది ఏంటి? జీవితాలే కదా నాశనం చేయటం. అయ్య బాబోయ్, మా అన్న మాకు చాలా నేర్పించాడు, ఊరికే ఇచ్చేస్తాడేంటి పదవులు? అయ్య బాబోయ్, మీ అందరికి తెలిసిందే కదా ఎన్ని జీవితాలు నాశనం అయిపోతే వస్తాయో. అయ్య బాబోయ్, మా అక్కకి అంత పదవి ఇచ్చాడంటే ఊరికే ఇస్తాడేంటి? అయ్య బాబోయ్, ఆ మధ్య పెట్ట కథ కూడా చెప్పింది తెలుసా ఈ ఊరి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద. అయ్య బాబోయ్, ఆ పెట్ట కథ చూసే మా అన్న పడిపోయి మరి పిలిచి మరి ఇచ్చాడు ఉద్యోగం. ఏటనుకుంటున్నారు? మామూలుగా ఇస్తాడేటి మా నాన్న? ఎవరిని ఎక్కువ తిడితే అంత, ఎవరిని ఎక్కువ బూతులు వాడితే అంత. పాపం నిన్నే మీడియా ముందుకు వచ్చింది, మనిషి సన్నగా అయిపోయింది కానీ ఇది మాత్రం ఎదగలా, మందంగా ఉంది. ఏ మాంసం వేసుకుని తినేస్తుందో తెలియదు కానీ అయ్యి బాబాయ్ ఒలొలొలొలొలొలొ ఏడ్చేస్తుంది. నాకైతే ఎంత బాధ అనిపించింది మా అక్క ఏడ్చేస్తుంటే. ఏటి నేను ఒక మాట అన్నారు మీరు, ఏటన్నారు? బెట్టింగ్ ప్రమోషన్లు చేసినంత ఈజీ కాదు రాజకీయాలు నడపటం అంటే అన్నారు కదా. ఏటి మా అక్కకి రాజకీయాలు తెలియదనా? తెలుసు, ఎందుకు తెలియదు, ఎన్ని బూతులు తిట్టిందో. మరి మా అన్న ఊరికే ఎత్తాడేటి? అందుకే కదా పిలిపించి మరి పదవి ఇచ్చాడు. అయ్యి బాబోయ్, పదవి ఇచ్చాడు కానీ 6 నెలల నుంచి బయటకు రాలే మా అక్క. ఎందుకంటే అన్న అప్పుడే చెప్పలా, చెప్తాడంట సంక్రాంతి తర్వాత వెళ్తాను వెళ్తాను అన్నాడు కదా. వెళ్ళేటప్పుడు అక్కను పట్టుకెళ్తాడు కూడా, ఏంటి వెనకాల ఎవరు లేరు కదా మాట్లాడడానికి. మరి ఇలాంటి పెద్ద పెద్ద మేధావులు ఉండాలి కదా, బాగా రెడీ అవుతుంది మరి వెళ్ళడానికి. ఎందుకంటే జగనన్న పక్కన కదా. అయ్యి బాబోయ్, పని చేసిన వాళ్ళందరికీ జగనన్న దర్శనం దొరకలా, తిట్టిందో లేదో, ఒక పెట్ట కథ చెప్పిందో లేదో, వెంటనే జగనన్న దృష్టిలో పడిపోయింది. ఎవరు బాగా తిడితే వాళ్ళు మాత్రం తప్పకుండా పడతారు జగనన్న దృష్టిలో.
మీరేమో ఓ పక్కన బెట్టింగ్కి ప్రమోషన్ చేసినంత ఈజీ కాదు, సినిమాల్లో యాడ్ చేసినంత ఈజీ కాదు, అట్లాగే ఫారెన్ వెళ్ళి అక్కడ ఏదేదేదో చేసినంత ఈజీ కాదు. రాజకీయం అంటే, రాజకీయం చెయ్యాలంటే ముఖ్యంగా మీ అన్న చేసిన ఘనకార్యం అదే 10 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ని వెనక తోసేశాడు కదా, దాన్ని ముందుకు తీసుకురావాలంటే పాప పరుగుని ఇవన్నీ కాదమ్మా, 6 నెలలు కాదు ఇంకో 1 year అయినా వెనక పంపినా తప్పేమీ లేదు. నువ్వు నీ అన్న అంత దౌర్భాగ్యపు పనులు చేశారు, అందుకే ఆంధ్ర రాష్ట్రం నష్టపోయింది, అందుకే చెయ్యాలనుకున్నవి ఇన్ టైంలో చేయలేకపోతున్నాము అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అన్నమాట మీరు చెప్తున్నారు. కానీ మా అక్క ఏం చెబుతుంది? మా యొక్క లాజిక్కే మాట్లాడింది. మీరు ఎన్ని మ్యాజిక్లు చేసినా మా యొక్క లాజిక్కే మాట్లాడింది. ఎందుకంటే తప్పంతా చేసింది మేము అన్న విషయం మాకు తెలుసు. ఆయన ఒప్పుకుంటాం, ఏటి ఒప్పుకోం, జనాల ముందుకు వస్తాం, మాట్లాడతాం, వెనకాల బెట్టింగ్ లాంటి యాప్లు ఏమన్నా మీరు బయటకు తీసుకొస్తే సొత్తాం. అయినా సరే మేమే కరెక్ట్, మేమేం చెప్తే అదే కరెక్ట్. కాబట్టి ఎట్లాగైనా సరే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మిమ్మల్ని ఏమంటూ క్షమాపణలు కోరిందో చెప్పు దెబ్బలు తప్ప అన్నీ బయటకు వస్తున్నాయి. జనంలోకి వెళ్తే అవి కూడా తప్పువేమో. ఏటి మా అక్కను గుంట నక్క చీరసాటు సెక్క అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. చీరసాటు సెక్క ఏంటి? మా అక్క సెక్కలాగా ఉంటుంది ఏంటి? మంచి నికాసైన మొక్కలా ఉంటుంది మా అక్క. ఏటి మా అక్క గురించి అట్టా మాట్లాడతారు? ఈ క్షమాపణలు అడిగినంత మాత్రం తప్పే ఉంది. ఇంతకీ మా అక్క బాగోతాలన్నీ తీస్తే మీకు చూడటానికి టైం ఉండదు, చాలా ఉన్నాయి. అయినా నేను కొన్ని చెప్తా, అన్నీ ఒకేసారి వాడను. కావాలంటే మీరు వీడియోలు అయితే లేవబ్బా, ఎందుకంటే మా అక్క తెలియగలదని ఇందాక చెప్పే కదా, మొత్తం వేసేసింది, ఎక్కడ ప్రూఫ్లు దొరకకూడదు. ఎందుకంటే మొన్నే కామెంట్లు ఎవరో ఎవరో పెట్టారని చెప్పి ఒక మీడియా సమావేశం ఒకటి పెట్టి పాపం మూలవలా ఏడ్చేసింది. ఆ తర్వాత జగనన్న దగ్గరికి వెళ్ళి ఏడు చెప్పిందో ఏటో మొత్తం అన్న ద్వారా మొత్తం లేపిచ్చేసింది. మొత్తం ఎక్కడా ప్రూఫ్లు లేవు. కాకపోతే మా అక్క మాత్రం బెట్టింగ్ యాప్లో అయితే భలే ప్రమోషన్లు ఇచ్చింది. ఎంత అందంగా ఉందో T shirt, back T shirt వేసింది. ఎక్కడ దొరికితే మీరు కూడా మాకు పెట్టండి, పిక్లు చూస్తాం, వీడియోలు ఏమైనా ఉంటే మాకు పెట్టండి. కామెంట్లు మాత్రం పెట్టడం మర్చిపోవద్దు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని క్షమాపణలు అడిగింది కదా, మరి దీని మీద మీ అభిప్రాయం చెప్పాలిగా. మా యొక్క గొప్పతనం కూడా చెప్పండి కామెంట్లలో. మీరు ఏది పడితే అది మాట్లాడబాకండి, నాకు చాలా బాధ వస్తుంది. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే మా యొక్క గొప్పతనం కామెంట్ల రూపంలో చెప్పండి. నాకు తెలుసు నీకు కొన్ని, నాకు తెలియని చాలా ఉన్నాయంటగా, అక్కడెక్కడ ఫారెన్ సంబంధించింది కూడా ఏదో చేసిందంట, నాకు తెలియదు మరి అందరూ అనుకోవటమే. మీకు ఏటన్నా తెలిస్తే కామెంట్ రూపంలో ఎట్రా, ఇంకోసారి వాడుకుందాం అవి కూడా.